హాయ్ ఎవ్రీవన్, నా hospital Bag అయితే రెడీ అయిపోయింది. ఫుల్ వ్లాగ్ ఈ షార్ట్ వీడియో కింద చూడండి. అండ్ డ్యూ డేట్ దగ్గరికి వచ్చే వాళ్ళకి మేబీ ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. బేబీకి ఏమేమి నీడెడ్ ఉన్నా అవన్నీ ఎసెన్షియల్స్ ఇక్కడ ఉన్నాయి. అన్నీ అవసరం లేదు, కొన్ని మాత్రమే తీసుకెళ్ళా హాస్పిటల్కి. బేబీని క్యారీ చేయడం కోసం ఇది ఒక బెడ్ అండ్ నాకు ఈ బ్యాగ్ కావాలి. ఇది వచ్చి ఫీడింగ్ ఇవ్వడం కోసం పిల్లో. ఇవి ఇంటికి వచ్చాక హెల్ప్ అవుతాయి అన్నమాట. మెయిన్ మనం తీసుకెళ్లాల్సింది హాస్పిటల్ ఫైల్ అండ్ మనం ఏదైతే ఇన్సూరెన్స్ చేయించుకుంటామో ఆ కార్డు, ఒక ఐడి ప్రూఫ్ అన్నమాట. బేబీ కోసం రెండు టవల్స్ అయితే పెట్టేశాను, షీట్స్ పెట్టేశాను అండ్ డైపర్స్ అండ్ హగ్గీస్ ఏవైతే నీడెడ్ ఉంటే అవన్నీ పెట్టేశాను. బేబీ క్లాత్స్ అంటే డైరెక్ట్ కొత్త బట్టలు వేసే బదులు ఒకసారి వాష్ చేస్తే బెటర్ కదా అని చెప్పి వాష్ చేయించేసాను. బేబీకి ఏమేమి నీడెడ్ అవన్నీ పెట్టేశాను నేనైతే. వెట్ టిష్యూస్ కూడా కావాలి కాబట్టి అది కూడా పెట్టేసుకున్నాను, నాప్కిన్ కూడా. ఇంకా నాకు బేబీకి సంబంధించిన బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకేం కావాలి అది పెట్టుకోవాలి. ఒక నైటీ పెట్టాను. సో శానిటరీ ప్యాడ్స్ చాలా నీడెడ్, అది నార్మల్ సెక్షన్ అయినా సి సెక్షన్ అయినా కానీ కంపల్సరీ. అండ్ నాకు అయితే 2 ఫ్రాక్స్ తీసుకున్న, ఫీడింగ్ ఫ్రాక్స్. ఇది వచ్చి నేను మింత్రాలో తీసుకున్నాను, ఇవి కూడా వాష్ చేయించేసాను. అండ్ స్లిప్పర్స్, తర్వాత ఇంకా బెల్ట్ అన్నమాట. తర్వాత 2 టవల్స్ అయితే పెట్టుకున్నాను. ఇంకా నాకు మేకప్ అవసరం లేదు కాబట్టి టేల్ కోమ్, వెట్ వైప్స్ అవి పెట్టుకున్నాను. ఫీడింగ్ ఇవ్వడం కోసం బ్రా ఒకటి. ఇంక ఫైనల్గా ఇది file compulsory needed. Insurance card చాలా ఇంపార్టెంట్. ఇన్సూరెన్స్ ఈ టైంలో హెల్ప్ అవుతుంది. అది క్లెయిమ్ అవుతుందో లేదో కూడా చూసుకోండి, ఎందుకంటే మళ్ళీ మన చేతిలో నుంచి డబ్బులు పడతాయి. నా hospital Bag అయితే రెడీ అయిపోయింది. I think ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటా.